కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. Wish you happy Christmas. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. ఈ క్రిస్మస్ పండుగ రోజుల్లో దేవుని యొక్క జన్మదినమును జ్ఞాపకము చేసుకుంటూ దేవుని స్తుతించి ఆరాధించి ఘనపరచుదాం. ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధ గ్రంథము నుండి మత్తయి సువార్త 1వ అధ్యాయం 18వ వచనం. యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా, ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానం చేయబడిన తరువాత వారేకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఆమెన్, హల్లెలూయా. లోకరక్షకుడైన యేసయ్య తల్లి మరియకు యోసేపుతో వివాహము జరిపించడానికి పెద్దలు నిశ్చయించినారు. ప్రదానము చేయబడినది. మరియమ్మకు యోసేపునకు వివాహము జరగలేదు. వివాహము అయిన తరువాత మరియమ్మ యోసేపు కలయిక వలన మరియమ్మ గర్భము దాల్చవచ్చు. అయితే విచిత్రము ఏమిటంటే మరియమ్మకు వివాహము కాకుండా యోసేపు కలయిక లేకుండా మరియమ్మ గారు గర్భము ధరించును అని గాబ్రియేలు దూత ఖచ్చితముగా చెప్తున్నారు. మరి నిజముగా ప్రియ సహోదర సహోదరి, స్త్రీ పురుష సంయోగము లేకుండా గర్భము ధరించుట అసాధ్యము, సాధ్యము కానిది. అయితే ప్రస్తుత కాలంలో సైన్స్ అండ్ టెక్నాలజీ విపరీతంగా పెరిగిపోయింది. అనేక ప్రాంతాల్లో టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్స్లో స్త్రీ పురుష అండములను సేకరించి గర్భము దాల్చకుండా పిల్లలను ఉత్పత్తి చేస్తున్నారు. అయితే యేసయ్య జన్మించిన కాలంలో ఇప్పుడు ఉన్న టెక్నాలజీ లేదు. యేసయ్య ఎలా జన్మించారు అని ప్రశ్నించుకుంటే అది దేవుని సంకల్పం. మరియమ్మ గర్భము పరిశుద్ధాత్మతో నింపబడింది. దేవుని యొక్క శక్తి ప్రభావములు మరియమ్మలో ఆమె గర్భములో కనపరచబడ్డాయి. మరియమ్మకు నిజముగా ఏమీ అర్థం కాలేదు. పరిశుద్ధాత్ముడు లోకరక్షకుడు ఆమె గర్భములో ఉన్నారు. యోసేపు కూడా మరియమ్మను చేర్చుకొని దేవుని మాటకు విధేయత చూపించినారు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాం తండ్రి. మీరు గొప్ప దేవుడు, శక్తివంతుడు, సర్వాధికారి యేసయ్య, మీకు స్తోత్రములు. వివేకమైన లేచి ఎందరైతే మీ యొక్క వాక్యమును విని మిమ్మల్ని అంగీకరించి ఉన్నారో అటువంటి వారిని అందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ యొక్క వాక్యమును వెనక లోకము తట్టు పాపము తట్టు తిరిగి ఉన్నారో అటువంటి వారందరూ మీ యొక్క వాక్యమును విని మిమ్మల్ని స్తుతించి ఆరాధించే వారిగా చేయండి. వాక్యం ద్వారా తెలియజేసిన విధముగా మరియమ్మ తల్లి స్త్రీలలో ప్రత్యేకింపబడిన వ్యక్తిగా ఆ యొక్క గర్భము పరిశుద్ధాత్మతో నింపబడినందుకు మీకు స్తోత్రములు.
లోకరక్షకుని జన్మనిచ్చినందుకు మీకు స్తోత్రములు. ఉద్యోగములు లేని వారికి ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని వారికి వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. వ్యాధిగ్రస్తులను స్వస్థపరచండి, బాగు చేయండి. గాయపడిన వారి గాయములను స్వస్థపరచండి, బాగు చేయండి. కన్నీటిలో ఉన్న వారి కన్నీరు నాట్యముగా మారలాగున మీ కృప ఉంచండి. దుఃఖంలో ఉన్న వారిని ఓదార్చండి. వారు కోల్పోయిన వారిని తిరిగి పొందుకునేలా మీ కృప ఉంచండి. దిక్కులేని వారిని, దీనులను, అనాథలను కాపాడండి. వారికి కావలసిన ఆర్థిక వనరులు, ఆర్థిక సహాయం అందులాగున మీ కృప ఉంచండి. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పని వారిని కాపాడండి. వారు చేస్తున్న పనుల్లో, రాకపోకల్లో కాపాడండి. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో ఎటువంటి మనోవేదనకు గురి కాకుండా మీ కృప ఉంచండి. పిల్లలు స్కూల్కి వెళ్ళి ఇంటికి చేరు పర్యంతము మీ కృప కాపుదల దయచేయండి. యవనస్తులను కాపాడండి. యవన కాలంలో ఎటువంటి చెడు వ్యసనములకు బానిసలు కాకుండా మిమ్మల్ని స్తుతించి ఆరాధించే వారిగా చేయండి. కారుల్లో ప్రయాణించే వారిని కాపాడండి. బస్సుల్లో ప్రయాణించే వారిని కాపాడండి. రైళ్లలో ప్రయాణించే వారిని కాపాడండి. నౌకల్లో ప్రయాణించే వారిని కాపాడండి. విమానాల్లో ప్రయాణించే వారిని కాపాడండి. ఇతర మోటారు వాహనాల్లో ప్రయాణించే వారిని కాపాడండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.